గురుదేవ, మీరు కూడా చాలా మందికి varahi mata deeksha ఇచ్చారు.
అవును,
ఈ దీక్ష అనంతరం నేను ఒక భక్తురాన్ని కలిస్తే ఆమె నాకు చెప్పింది విషయం ఏంటంటే, varahi mata నాకు వరాహ రూపంలో కనపడ్డది, వరాహ రూపం నుండి నన్ను వెంబడించింది, నాకు చూడగానే భయం వేసింది అంటుంది. నిజంగానే varahi mata కలలో కనపడుతుంది అంటారా?
తప్పకుండా అండి. ఒకటండి, ఇప్పుడు మనం ఏదైనా పూజ చేసినప్పుడు ఆ ఫలితం కంపల్సరీ ఉంటుంది.
ఓకే.
ఇప్పుడు మనం ఒక దేవుణ్ణి మనం సంకల్పం చేసుకొని నాకు ఈ కోరిక నెరవేరాలి అని ఒక దీక్షలో ఉన్నప్పుడు అది ఏ దేవుడైనా సరే ఏదో ఒక రూపంలో కనిపిస్తారు.
ఓకే.
అది వారాహి అమ్మవారే కాదు, ఏ రూపమైనా సరే. వెంకటేశ్వర స్వామి స్వామి కలిసిన, అయ్యప్ప స్వామి స్వామి కలిసిన, ఇంకా సంథింగ్ ఇంకా ఏదన్నా, ఇంకా లక్ష్మీదేవి మాతని, అంటే వాళ్ళ రూపాలు ఏమేమి ఉన్నాయో వాళ్ళ రూపంలో లైవ్లో కనిపిస్తారు.
ఓకే.
అది 100% నిజం.
ఓకే.
కొన్ని వందలు వేల మంది చెప్పిన మాట ఇది. నేను ఎంతోమందికి చెప్పాను, వాళ్ళు కూడా నాకు చాలామంది మంచి మంచి రిజల్ట్ ఇచ్చారు. ఇప్పుడు మన లేటెస్ట్ మనకి ఏంటంటే వారాహి అమ్మవారి దీక్షలు ఇచ్చాము. అంటే చాలామంది వారాహి దీక్షలు ఉన్నప్పుడు వారాహి మంది ఈ సంకల్పం అనుకున్నాం గురుగారు, దాదాపు దగ్గరికి వచ్చింది. ఒక అతను అయితే ఇక్కడి నుంచి వచ్చాడు, వైరా అవతల నుంచి వచ్చి అది ఏదో ల్యాండ్ ఇష్యూస్ మీద ఒక కొంచెం మట్టి తీసుకురండి నేను చేస్తానని చెప్పాను. అతను వచ్చి ఆ మట్టి ఇచ్చాడు. మట్టి ఇచ్చినాక ఒక 5 డేస్ అంతా కలిచాడు నాకు మళ్ళీ.
ఓకే.
ఇంకా అప్పటికి ఇంకా 9 డేస్ అయిపోలేదు, అమ్మవారి నవరాత్రులు అయిపోలేదు. వచ్చి గురుగారు నమస్తే అంటే, నమస్తే అండి కిషోర్ గారు చెప్పండి అని చెప్తే ఆయన అంటున్నారు, గురుగారు నా పని దాదాపు అయిపోయినట్టే, హైకోర్టులో ఆయనే చెప్పాడు, మీకే పాజిటివ్ ఉందని చెప్తారు. అంటే అమ్మవారు అంత పవర్ఫుల్గా ఉంటారు.
ఓకే.
ఇంకొకటి ఏంటంటే వారాహి అమ్మవారు అంటే నవరాత్రులు అయిపోయినాక నెక్స్ట్ పూజ చేసుకోవద్దా అనేది ఏమీ లేదండి. ప్రతి అమావాస్యకి, ప్రతి పౌర్ణమికి, పంచమి, ఇట్లా అష్టమి తిథులలో మంచి శుక్రవారం, మంగళవారం ఈ తిథులలో అమ్మవారిని మీరు ఎప్పుడు నిత్యం పూజించుకోవచ్చు. అమ్మవారు ఎలా కనిపిస్తారంటే ఇప్పుడు మనం నడుచుకుంటూ వెళ్తాం, వరాహ రూపం కిందంగా వెళ్తుంది,
ఓకే.
అదే అమ్మవారు. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే మనం ఎక్కడికైనా మనము ఎక్కడైనా వెళ్ళాం అనుకోండి, కొన్ని కొన్ని కనిపిస్తూ ఉంటాయి వరాహ రూపాలు.
Okay.
అమ్మవారు వారాహిదేవి ఫొటోస్ అని, లేకపోతే వారాహికి సంబంధించిన ఉంటాయి కదండి, ఎవరైనా షాప్స్ నేమ్స్ పెట్టుకోవడం కానీ, అంటే ఏదో ఒక రూపంలో అమ్మవారిని మనం ధ్యానించుకుంటూ ఆమె మనసులో మనము నిష్టగా మనం ఉన్నామనుకోండి, మనం అలాగనే అమ్మవారు ఏదో ఒక రూపంలో 100 కాదు 200% కనిపిస్తారు. ఎందుకంటే అమ్మవారు భూమి ఒకటే కాదు, కోర్టు సమస్యలకు సంబంధించింది. అమ్మవారు ఏంటంటే బాగా కఠినంగా నేను అప్పుల్లో ఉన్నాను గురుగా ఇట్లా అన్న వాళ్ళకు, అమ్మ మీరు ఇన్ని చేశారు కదా, ఇప్పుడు కూడా అందరికి కూడా ఆర్థిక స్తోమత కరెక్ట్గా ఉండదు. అమ్మ మీరు ఈ అమ్మవారికి మీరు పూజ చేసుకోండి, కానీ ఏ పని చేసినా మనం నీతిగా న్యాయబద్ధంగా ఉండాలి.
ఓకే.
మనకు ఎవరిదో సొమ్ము రావాలి అది కరెక్ట్ కాదు. నేను ఈ పనిలో నేను గెలవాలి, 80% మీ కృషి చెయ్యాలి, 20% దేవుని మీద వదిలేయాలి.
Okay.
ఒక్కొక్క గ్రహానికి ఒక్కొక్క అధిపతి, ఒక్కొక్క పని కూడా ఒక్కొక్క అమ్మవారు అధిపతిగా ఉంటారు. మన కోరికలకు త్వరగా నెరవేరాలి అని అనుకుంటే వారాహి అమ్మవారిని నిత్యం పూజించుకోవటంలో 100% అమ్మవారు మీకు ఏ విధంగా చేయాలో ఆ విధంగా చేస్తారు. మీరు దీక్ష తీసుకున్న వాళ్ళు, మొన్న దీక్ష తీసుకున్న వాళ్ళు, అమ్మవారు కనిపిస్తుందండి నాకు ఏదో రూపం, అదే మీరు పూర్వజన్మ సుకృతం ఎంత మంచిదండి కనిపించింది అంటే.
ఓకే.
అమ్మవారు ఏదో రూపంలో ఒకసారి కోలి ఒకసారి కొట్టినట్టు మాట్లాడతారు.
హుహుహు.
ఎందుకంటే అమ్మవారు ఉగ్రరూపం కదండి.
ఓకే.
సప్తమాత్రికల్లో అమ్మవారు ఒకరు ఉగ్రరూపం.
హ్మ్.
ఉగ్రరూపంలో అమ్మవారు ఉగ్రరూపంలో కనిపిస్తారు, సాత్వికంగా కనిపిస్తారు.
హ్మ్. ఓకే.
మీరు అమ్మవారు ధ్యానంలో ఉన్నప్పుడు ఏదో ఒక రూపం మాత్రం అమ్మవారు మీకు 100% కనిపిస్తారు. ఎందుకంటే మన దగ్గర నిత్యం కూడా అమ్మవారికి సంబంధించి అమావాస్య, పౌర్ణమి ఈ తిథుల్లో నిత్యం కూడా హోమాలు జరుగుతుంటాయి. ఇప్పటి నుంచి కాదు, మేము గత కొన్ని సంవత్సరాల నుంచి చేస్తూ ఉన్నాము. అమ్మవారి టెంపుల్ కూడా స్టార్ట్ చేస్తున్నాము. ఇక అదంతా అమ్మవారి కృప. మీరు అంటే నన్ను వచ్చి కలవాల్సిన అవసరమే లేదు. అమ్మవారికి సంబంధించి నేను ఎన్నో ఛానల్స్లలో నేను ఎన్నో విధంగా అమ్మవారికి ఇలా కొలవండి, ఇలా చేయండి అని చెప్పాను. మీరు ఆ విధంగా మీరు కొలవచ్చు. లేదా మేము వచ్చి కలుస్తాము, మేము హోమం చేయించుకుంటాము అనుకుంటే మీ దగ్గరికి వచ్చి మీకు మేము కూడా హోమం చేస్తాము. లేదా మీరు మా దగ్గరికి వచ్చి హోమం చేసుకుంటా అంటే అది మీరు వచ్చి కూడా చేయించుకోవచ్చు.
ఓకే.
అంటే ఈ పని తీరాలి, ఈ ల్యాండ్ ప్రాబ్లం తీరాలి అని అనుకుంటే కొంతమంది వెంచర్స్ చేసి అమ్ముతూ ఉంటారు, అవి అమ్ముడు పోవు. ఇంకొంతమంది కొన్ని ఫ్లాట్స్ కట్టి పెడతారు, అవి అమ్ముడు పోవు. ఇట్లా కఠినమైన పనులలో 2 సంవత్సరాలు అవుతుంది గురుగారు ఇంకా అమ్ముడు పోవట్లేదు, అవి అమ్మేస్తే మాది తీరిపోతుంది, మా కష్టాల నుంచి మేము బయటపడతాం.
హ్మ్.
ఇలాంటి వాళ్లకు ఈ వారాహి అమ్మవారిని మీరు కొలవటం వల్ల 100% మీకు నిజంగా చెప్తున్నాను, very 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 powerful అమ్మవారు.
ఓకే. ఇంకొకటి, అమ్మవారు ఆమెను వెంబడించిందంటారు. అంటే పూజలో అమ్మవారికి ఏమైనా ఉపచారాలు చేసే విధానంలో నియమనిష్టలు పాటించడంలో ఏమైనా లోపాలు చేస్తే అమ్మవారు శిక్షిస్తుందంటారా?
100% శిక్షించదండి. అదంతా ఒక అపోహ మాత్రమే. అంటే అమ్మవారి ఏదో కళ్ళు కనబడి కొంతమంది ఒక ఆవిడ చెప్తున్నది ఈ మధ్యకాలంలో వచ్చి అమ్మవారు నా మొత్తం నాకు రక్తంలో కనిపిస్తున్నారు, ఒక అపోహ అంతే తప్ప ఏ అమ్మవారు కూడా వెంబడించరు.
ఓకే. హ్మ్. ఓకే.
అదంతా అపోహ మాత్రమే. అంటే మనం రోజు రోజుకు మనము ఒకటి ఎక్కువగా ఊహించుకుంటే ఏమవుతుందండి, ఏదో అవుతున్న ఫీలింగ్, ఏదో అవుతుంది, నన్ను ఏదో చేస్తున్నారు అలాంటి మైండ్ సెట్లో ఉంటారు వాళ్ళు. అట్లా అమ్మవారు ఎప్పటికీ వెంబడించదు. అమ్మవారు మీకు అన్నీ, మీకు ఏది కావాలో అది చేసి పెడుతుంది అమ్మవారు. మీకు మీ కోరిక మేరకు మీరు న్యాయబద్ధంగా మీరు అమ్మవారిని మీరు సంకల్పం చేసుకోండి, 100% మీకు నెరవేరుతుంది.
ఓకే.